ఈ సభమందిరమున నిన్ను పిలవనమ్మన నీ మనమ్మన సందేహము కలుగుతున్నదా?
ఆహా, మరి ఆలకిచ్చదనండి, తెలపండి ప్రాణేశ్వర.
అలాగే చెప్తా ఆలకించదవా? భార్యమణి
ఆహా
బామ విడివే బల సుందరంగి బామ దొరసాని నా భార్య దొరసాని.
ఆహా ప్రాణేశ్వర,
మనకి ఏడు మంది కొడుకుల సంపాది మనకు కలిగారు భార్య దొరసాని. అవును భార్య, మన చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దుల కవలను గడగిద్దల కవలను.
నిజమండి నాదా ప్రాణేశ్వర?
అవును బా, నేను పరమట దేశము ఎద్దల పరమ పోతల తీనను భార్య దొరసాని.
ప్రాణేశ్వర, ఆహా
అవును బా, నువ్వు తల్ల తల విచ్చి పంపవే బామ దొరసాని భార్య దొరసాని. అవును భార్యమణి, భార్యమణి, ఏడు మంది కుమారుల సంపద కలిగి ఉన్నది.
ప్రాణేశ్వర, అవునండి నిజమే
ఆరు మందికి ఎద్దులు ఉన్నాయి. చిన్న కొడుకు వెంకటికి ఎద్దు లేనందున వారి పని వంతులు వేసుకుని సేద్యమును మొత్తం అంతా పందిరి పెట్టారు.
ప్రాణేశ్వర.
కొమ్మ చిక్కని కాడెద్దులు కావాలని పరమ దేశం తల వేరుపోతున్నాను. బ్రహ్మదేవుని భార్య దేవుడిచ్చి సద్యత్యం సద్యపద్యం కట్టినా గాని ఎద్దుల బేరం పోయి వచ్చిందిరా మామ.
ప్రాణేశ్వర, మరి ఇద్దరు బేరం పోవాలంటున్నారు కదా, మరి నా మాటలు ఒకసారి లెక్కించండి ప్రాణేశ్వర.
భార్యమణి, ఏమిటి బామ్మ?
అహం నాథ నాథ నా ప్రాణనాథ నా ప్రాణనాథ
ఏమిటి భార్యామణి?
నా ప్రాణనాథ ప్రాణేశ్వర,
భార్యామణి అలాగే తెలుపము.
ఏడు మంది కొడుకులు సంపద మనకే ఉండాది నా ప్రాణనాథ ప్రాణేశ్వర.
భార్యామణి, అవును కదా భార్య, అవును కదా,
అవునండి, ఆరు మంది కోడండ్ల సంపద మనకే ఉండాది
అవును భార్యామణి, అవును కదా.
నా ప్రాణనాథ ప్రాణేశ్వర.
కలిగారే మనకే కలిగారు.
మన చిన్న కొడుకు వెంగళ్ళరెడ్డికి పెళ్ళే కాలేదే నా ప్రాణనాథ ప్రణేశ్వర
భార్యామణి
ప్రణేశ్వర, ఏడు మంది కుమారుల సంపద మనకున్నది.
దొరసాని. అవును
మరి ఆరు మంది కుమారులకు పెళ్లి చేశాము. లాస్ట్ కుమారుడు ముద్దుల కుమారుడు, వాడికి పెళ్లి చేస్తే మన బాధ్యత తీరిపోతుంది ప్రణేశ్వర.
దొరసాని, నీవు చెప్పిన విధముగా కుమారుడికి చక్కనైన సంబంధం సూచి వచ్చేదను.
మరి మంచిదండి,
తలారమణ చేత సద్ది అన్నం కట్టించినా గాని తక్షణమే ఎద్దల వేరే వెళ్ళి వచ్చిందన.
అలాగనే ప్రణేశ్వర.
ఇప్పుడే వెళ్ళి కట్టించుకురా బామ్మ.
ఆహా, రెండు మాటల్లో సబల విన్నది బామా దొరసాని సాసబల నాకు. ఆ నగరి లోపల బయలుదేరిన బామా దొరసాని సాసబల నాకు. ఒరి సత్యపట్టము సంకన గట్ట బామా దొరసాని. ఒరి తోటి వాడ తలారి వాడ తోటి తలారి తలారి రాముడు. ఒరవరే తలారి, సర్దుపత్రం తెచ్చాను, పదివేల రూపాయలు డబ్బులు పెట్టాము. మరి తొందరగా ఎత్తుకుపోదురాడు ఆయన.
బువ్వెత్తుకా బొమ్మ. అమ్మకి నానిపోతానే ఉంటుందప్ప. మా దర్శనమ్మా
అయ్యో,
తలగై తలగైమ్మా పని తలగై.
అంత పైకి ఎట్లరా? అయ్యో, కిందికి కాదు మధ్యలే.
ఈడా బ్యాగులేక గది పెట్టిండి.
అప్పయ్యా,
ఎద్దుల బేరం పోయిస్తమ్మా.
మరి క్షేమంగా లాభంగా వస్తారు కదా
ఏమన్నా కాళ్ళేమే
అప్పయ్య. మరిద్దరు వేరం పోతున్నారు. మన చిన్న కుమారుడు వెంగళరెడ్డికి పెళ్లి కాలేదు.
మన అనద్దు, మనకు పుట్టినారు అనుకుంటారు
అయ్యో కాదురా, నువ్వు నా బిడ్డతో సమానం నాయనా.
అట్లా.
నా కుమారునికి పెళ్లి లేదు కదా, వీళ్ళ దారిలో ఒక మంచి పిల్ల సంబంధం అంటే చూస్తురండి నాయనా నా కుమారునికి.
ఎవరికే నీ కొడుకు పెండ్లు చేసేస్తే అంతటితో మీ బాధ్యత తీరిపోతుంది, మళ్ళీ మనకు ఈజీగా ఉంటుంది, ఇంటికి కోడాలు ఎగబడతానులా అట్లా.
ఆహా, తీరిపోతుంది నాయనా. ఏంటికి? నిజమే నిజమే.
నాకే అన్న చేసింటే అమ్మా
నీకేళ్ళరా పసిబిడ్డకు.
పసిబిడ్డ పసిబిడ్డని ఇట్లే చంపేసారు.
అప్పయ్యా చూడనాయనా, నా కుమారుడి కాడికి పసిబిడ్డవే నువ్వు.
ఎవరు నీ కొడుకు పెద్దోడా?
నా కుమారుడు నీ కాటికి ఐదు సంవత్సరాలు పెద్దవాడు, చిన్నవాడివి.
నేను అయ్యయ్యమ్మా తల్లి, నేను చిన్నోడు కాదమ్మా, నేను కూడా తల్లి పెద్దోడైపోయినా.
అప్పయ్యా, నువ్వు పెద్దోడవైతే నీకేముండాయి?
తల మీద వచ్చినాయి నాకు మీసాలు వచ్చినాయి, ఆడ ఈడగాక నాకు గోత వచ్చినాయి.
ఎక్కడొచ్చాయి?
గోతావా గోతావా
యాడ్రా మా బుజ్జి కదా, నా కన్న కదా, నా చక్కెర కదా, నా లడ్డు కదా, ఒకసారి చెప్పరా.
గోతావా గోతావా.
యాతవా? ఇది సంకల
ఆడ కాదు, ఇంకా దిగబడల్లా, ఇంకొంచెం దిగబడల్లా,
ఎదరమ్మనా? ఇగ కడుపు మీదనా?
ఇంకొక రేణు యాభై కడుపు అయిపోతే మా కాళ్ళని మళ్ళీ ఏడ నిలబడదా?
ఇగ మోకాలు.
అని నిలబడితే ఏమే తిమ్మసంద్రం క్రాసులా.
అప్పయ్యా, నువ్వైనా పసిబిడ్డవేరా.
సరేలే
అన్నం పెట్టి పాలిచ్చి సాకినాను కాబట్టి పసిబిడ్డే మరి.
సాకినావు, సరేలే. నీ కొడుకు పెండ్లు కానీ మళ్ళా నా కథ చూసుకుందాం.
సరే సరే కానీ బాయ్.
మా బాయ్ మా మెట్టితో కొడతాడు అప్పు చూస్తే పో. అదే పనిగా చెప్తా అంటుంది. రెడ్డి లారీ
తలారి సద్యపత్యం కట్టావా?
భోజనాలు రెడీ.
ఏమేం కట్టావురా?
చిత్రాన్నం, లెమన్ రైస్, పులుసన్నం.
అవు అవురా. ఛే, ఈ మూడు ఒకటే కదరా.
తిరగబాతలు మార్చాను.
ఏమేమే
కానగాకు, వైలాకు, కరివేపాకు.
ఇవేమో తింటారా?
నువ్వే తిను మూడు.
అవే తిను, అక్కడ బాగెట్ల ఆడేసి వస్తా.
సరేలే, పేరమ్మ వాళ్ళు ఇంట్లో తెచ్చుకుంటా నేను.
సరే, తక్షణమే మనం బయలుదేరదాం రా.
పదం పదప్పా.
అవురా. వాళ్ళు కొండలో పైన మాయుడు రాఘవల రేటి మనకాటురే. ఒకటి రెండు మూడు అమ్మడల్లుడు రాఘవల రేటి మనకాటురే. అవురా. అటు రెండు మూడు ఐదు ఆమడెల్లుడు రాఘవల రేటి మనకాటురే. అటు పాగిట ఒడ్డుకు చేరబట్టుడు రాఘవల రేటి మనకాటు రేటి. అవునా తలారి, ఇది పాగేరు. వీటికి పన్నెండు ఆమర. ఇక పన్నెండు ఆమర బట్టి పాలుగుండు పట్నం పోయేదు. ఇప్పుడే మనం తెచ్చిన భోజనం తినివేసి ఆ మరుక్షణమే పాలగుండికి సిద్ధమవుదాంరా. ఎక్కు మందు నా బయలుదేరాడు రాఘవల రెడ్డి. ఆటికి పన్నెండు ఆమడెల్లాడు రాఘవల రెడ్డి.
అటు పాలెగొండకు చేరవచ్చాడు రాఘవలారెడ్డి. ఇప్పుడు తలారి అలా కనిపిస్తున్నదే లైట్ ఉన్నది చూడు, అదే పాలెగొండపురి పట్నము.
నీ బాప
నా మాటలు పలుకులు విన్నగానే చిన్ననాటి స్నేహితుడు సరదాపుగురం దారిని బట్టి వస్తున్నాడు.
వస్తున్నాడు.
అయ్యా సరదాపుగురం అన్నా.
ఆ సరదాపు గురవయ్యా, అప్పదండము మీకు దండము రాఘవరెడ్డి ఆ దేశాయి రెడ్డి. పదివేల వందల రెడ్డి గారు
గురవయ్యా సుఖీభవస్థలు కావద్దులమన్నా.
బాగుండవు తండ్రి.
బాగున్నాము.